అభివృద్ధి సంక్షేమం రెండు కళ్లుగా ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటూ పరిపాలన సాగించిన ప్రభుత్వం తమదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. ముత్తుకూరు మండలం ముత్తుకూరు, కృష్ణపట్నం గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాల్లో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. తొలుత ముత్తుకూరు గ్రామానికి చెందిన 7 విద్యార్థులు మార్షల్ ఆర్ట్స్ లో జాతీయ స్థాయికి ఎన్నికైనందుకు వారిని అభినందించారు. షాదీ మందిర్లో సెల్ఫ్ డిఫెన్స్ ట్రైనింగ్ క్యాంపును మంత్రి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, అనధికారులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ పరిధిలో సిమెంట్ రోడ్లు, డ్రైన్లు, త్రాగునీటి వసతి, అదేవిధంగా వివిధ అభివృద్ధి పనులకు సంబంధించి 5 కోట్ల రూపాయల పనులకి ఈరోజు ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. ఈ ఒక్క కృష్ణపట్నం గ్రామ పంచాయతీ పరిధిలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, నేను స్థానిక శాసనసభ్యుడిగా, మంత్రిగా ఈ 4 సంవత్సరాల 9 నెలల కాలంలో 22 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. 31 కోట్లతో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం జరిగింది. ఈ ఒక్క కృష్ణపట్నం గ్రామానికి సంబంధించి దాదాపుగా 53 కోట్ల రూపాయలు విలువైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని అమలు చేయడం జరిగింది. ఈరోజు చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాల పట్ల, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకున్నటువంటి విధానం పట్ల ఆకర్షితులై ఈరోజు తెలుగుదేశం పార్టీలో దశాబ్దాలుగా పనిచేసినటువంటి వ్యక్తులు ఈరోజు తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడం, అందులో భాగంగా కృష్ణపట్నం గ్రామ పంచాయతీలో సుమారు ఒక 100 కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలోకి ఈరోజు రావడం జరిగింది. ఎక్కడ వెళ్ళినా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి వెల్లువలా ఈరోజు అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై తెలుగుదేశం పార్టీని వీడి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నటువంటి నేపథ్యం. అయితే ప్రధానంగా గమనించాల్సింది ఇక్కడ నాకు ప్రత్యర్థిగా ఉన్నటువంటి సోమిరెడ్డి రాజకీయంగా ఎదుర్కోలేడు, అభివృద్ధిలో పోటీ పడలేడు, సంక్షేమ కార్యక్రమాలు ఊసెత్తలేడు. కాబట్టి ఏదో ఒకటి ఆ అబద్ధాల కంపుతో, నోరు తెరిస్తే అబద్ధాల కంపు కొడుతూ భరించలేనటువంటి దుర్గంధంతో ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి. ఎందుకు ఈ మాట చెప్పాను అంటే మొన్నటిదాకా రకరకాలైనటువంటి మాటలు మాట్లాడాడు. నేను మరలా సోమిరెడ్డికి ఛాలెంజ్ విసిరేది, నువ్వే సైదాపురంలో అక్రమ మైనింగ్ జరుగుతుంది, క్వార్ట్జ్ మైనింగ్, దాంట్లో మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పాత్ర ఉందని చెప్పావా లేదా? చెప్పాను అంటే చెప్పానని చెప్పి, చెప్పలేదంటే చెప్పలేదు. చెప్పి ఉంటే ఈరోజు అక్కడ అక్రమ మైనింగ్ని అడ్డుకోవడంలో నువ్వు ఎందుకు వైఫల్యం చెందావు? ఎంత డబ్బిస్తే నీ నోరు మూసుకున్నావు? నీ నోరు మూతపడడానికి వాళ్ళు ఏ స్థాయిలో డబ్బు ఇచ్చారు? కాబట్టి నేను స్పష్టంగా చెప్తున్నా, నా దగ్గర ఒక అంచనా ఉంది. 14 మంది మేము, 9 మంది నియోజకవర్గాల వారిగా ఉండేటువంటి ఇన్ఛార్జీలమి, 5 మంది జిల్లా స్థాయి నాయకులు, మొత్తం 14 వాటాలు ఇవ్వండి అని చెప్పి 14 వాటాలు వాళ్ళ దగ్గర తీసుకున్నటువంటి ఆ ఇన్ఫర్మేషన్ ఉంది. ఇతను పంచాడా మొత్తం కొట్టేశాడా అనేటువంటి దాని మీద మాత్రం నాకు కన్ఫర్మేషన్ లేదు. ఎందుకంటే నాయకులు ఎవరు కూడా నోళ్ళు ఇప్పటం లేదు. బహుశా వీళ్ళకి రాలేదనుకున్నారేమో, కొంతమంది అడపదడప పోతున్నారు పాపం, ఏందబ్బా మందాక రాలేదు, ఇతను ఒక్కడే తొక్కేశాడని చెప్పి ఎప్పుడన్నా ఒకసారి పోయి వాళ్ళ మీద గొడవలు చేస్తున్నారు. ఎందుకు గొడవలు చేస్తున్నారు? ఆ అపప్రద ఏళ్ల మీద పడద్దేమో, మనం తీసుకోకుండానే తీసుకున్నట్టుగా అవుతుందేమోనని చెప్పి వెళ్తున్నారు. కానీ సోమిరెడ్డి చెలో సైదాపురం అని హడావుడి చేసినటువంటి వాడు ఎందువల్ల ఆగిపోయాడు అనేటువంటి దానికి సమాధానం చెప్పాలి. మేము కృష్ణపట్నం కంటైనర్ ముయ్యము అని వాళ్ళు అంటున్నారు. మూసేస్తే మీ అందరికన్నా ముందు అధికార పార్టీ శాసనసభ్యుడిగా, మంత్రిగా నేను నిలబడతాను, అడ్డుకుంటాను, నిరసన వ్యక్తం చేస్తాను, పోరాటం చేస్తాను. కృష్ణపట్నం పోర్టు నుంచి టెర్మినల్ పంపించమంటే ఈతను వెళ్ళిపోతుంది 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 అని చెప్పి ఏదైనా వ్యాపారానికి సంబంధించినటువంటి లావాదేవీలు ఉంటే వాళ్ళు ఏమన్నా 10 రూపాయలు డబ్బులు ఇస్తానన్నారు, అది తెలియదు. ఎందుకంటే ఏదైనా కిరాయికి రెడీగా ఉండేవాడు కాబట్టి ఎవడు కిరాయికి మాట్లాడుకున్నా తెలియదు. ఏమన్నా కంటైనర్ ప్రొవైడర్స్, సర్వీస్ ప్రొవైడర్స్ ఏమన్నా కిరాయికి మాట్లాడుకొని అయ్యా మీరు వెజల్స్ రావాలంటే మీరు గొడవ చేయాలంటే వాళ్ళ తరఫున మాట్లాడుతున్నాడో తెలియదు. లేదా కృష్ణపట్నం పోర్టు వాళ్ళు దరిదాపులకు రానిలేదు కాబట్టి ఎన్నికల చందా కోసం వాళ్ళ గురించి బెదిరిస్తున్నాడు. ఎందుకంటే గతంలో ఈ శంకార్పు దగ్గర పట్టున్నాడు కాబట్టి అదేవిధంగా మళ్ళా పట్టాలని ఆలోచన చేస్తున్నాడు. అది అర్థం కాదు. అంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అంటే, నిన్న ఓ మిత్రుడు కలిశాడు, చెప్పాడు చంద్రబాబు నాయుడు సభ ఉంది, భారీగా జనాన్ని 1,00,000 మంది జనాన్ని ఈరోజు మనం తీసుకొస్తున్నాం, దానికి నెల్లూరు టౌను, రూరల్, కోవూరు, సర్వేపల్లి నుంచి భారీగా జన సమీకరణ అనుకున్నాము అని చెప్పి తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి వాడే పరిచయాలు ఉంటాయి కాబట్టి సాధారణంగా జరిగేటువంటి కార్యక్రమాలు చెప్పాడు. నేనన్నా సర్వేపల్లి నియోజకవర్గం నుంచి అందయా మొన్న ఆయన వెంకటగిరికే తీసుకురాకపోయాడు, మళ్ళీ ఇక్కడంటే లేదు లేదు 25,000 మందిని తరలించడానికి కోటి రూపాయలు డబ్బులు కూడా పేమెంట్ చేసాం ట్రాన్స్పోర్టేషన్ అన్నిటికీ కలిపి, కాబట్టి 1 కోటి రూపాయలు డబ్బులు తీసుకుని వెళ్ళాడు, 25,000 మందిని తరలిస్తానని చెప్పి. సరే మేము వస్తూ ఉంటే లెక్కేసుకుంటూ వచ్చాం, ఎక్కడా కనపడలేదు. కాకుపల్లి దాటిన తర్వాత దాకా చూసాం, కనపడలేదు. చూస్తే ఒక జనసేన బండి కనపడింది, మోటార్ బైక్ మీద ఒక జెండా వేసుకుని పెద్ద జెండా కొట్టుకుని పోతున్నాడు. అవును ఒకటి అని పాప నాతో ఉన్నటువంటి మాజీ జడ్పీటీసీ సభ్యుడు శివప్రసాద్ లెక్క పెట్టాడు. రోజు దూరం పోతే రెండో బండి మోటార్ బైకే, జనసేన జెండా, తెలుగుదేశం జెండా ఒక్కటి కూడా కనపడలేదు. 2, 3. మీకు ఒకవేళ ఎవరన్నా ఇవన్నీ ఏదన్నా ఆయన ఎగ్జాగరేట్ చేసి చెప్తున్నాను, వెతికినా మీరు కావాలంటే వెళ్ళి చూడండి, సర్వేపల్లి నియోజకవర్గం నుంచి మీడియాని అడగండి, ఇతను 25,000 మంది జనాన్ని తరలిస్తానని చెప్పాడా లేదా అడగండి, నాయకుల్ని డబ్బులు తీసుకున్నాడా లేదా అడగండి. ఆ కోటి రూపాయలు డబ్బులు కొట్టేసేసి ఒక్కడే పొద్దున్నే కారు వేసుకుని పోయి అందరూ వీళ్ళందరూ మనోళ్లే, ఎక్కడి నుంచి వచ్చినటువంటి అమాయకులందరూ జనాన్ని తెలియదు, చూడండి అందరి మంది నిలబడి ఫోటో తీసుకుని వీళ్ళందరూ మనోళ్లే అని చెప్పి చెప్పుకునేటువంటి పరిస్థితి. కాబట్టి పార్టీ పేరు చెప్పి డబ్బులు వసూలు చేసుకుని దోచుకునేటువంటి ఇటువంటి నీచమైనటువంటి వ్యక్తి, సంస్కారహీనుడు రాజకీయాలకు పనికొస్తాడా? ఏదో ఈ మధ్య చెప్పాడు గోవర్ధన్ రెడ్డి నోరు అదుపులో పెట్టు. నేను నోరు అదుపులో పెట్టుకోవడం కాదు సోమిరెడ్డి, నువ్వు ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకో. నువ్వు అనుకుంటున్నావా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పడ్డ కథలు పడుతున్నావేమో, నువ్వు ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకోకపోతే పగిలిపోద్ది నీకు అనుకుంటున్నావేమో నువ్వు. కాబట్టి నీ అంటే వాడిని లెక్క చేస్తాము. 2 సార్లు నీ మీద పోటీ చేసి గెలిచినటువంటి వాడిని, నీలాంటి అవినీతి పరుడిని నువ్వు నోటుకొచ్చినట్టుగా మాట్లాడతా ఏదో ఒకటి మాట్లాడుతా అంటే ఎవరు ఊరుకుంటారు? తప్పనిసరిగా నీలాంటి వాడిని ప్రతిఘటిస్తాం. రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో నేను మరలా చెప్తున్నా, 10,000 ఓట్లు నువ్వు సంపాదించుకోగలిగితే గొప్ప. నాకు ఎంత మెజారిటీ వస్తుంది అంత. 4 సార్లు పోటీ చేసావు, ఏసారైనా ఓటమి పాలవుతానని చెప్పుకున్నావా? ప్రతిసారి విజయ ఢంకా మోగిస్తా, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి పెంచుకుంటా పోయకుంది. ఆయన నేను ఈసారి ఇంకా మెజారిటీ ఇంకా మెజారిటీ అంటే ప్రతిపక్షాలకు మెజారిటీ వచ్చింది. 5 సార్లు వరుసగా ఓడిపోయావు, 4 సార్లు ఇప్పటికి నియోజకవర్గంలో ఓడిపోయావు, అరుదైనటువంటి ఘన చరిత్ర సాధించావు. మరలా ఇంకొకసారి పాపం నీకు ఓపికంది కాబట్టి మరలా తగులుకో, మరలా ఇంకోసారి ఓడిపోతే ఆ చరిత్రను ఎవరు బ్రేక్ చేయనంత. ఎందుకంటే ఓటమిలో కానీ గెలుపులో కానీ ఒక చరిత్ర ఉండాలి. గెలుపులో చరిత్ర సాధించలేకపోయినా ఓటమిలో రికార్డ్ బ్రేక్ అనేటువంటి దబ్బా సోమిరెడ్డి రికార్డుని ఎవడు బ్రేక్ చేయలేదురా ఈ దేశంలో అన్నంత ఆ స్థాయికి నువ్వు చేరాలని నేను కోరుకుంటున్నా. ఒకవేళ ప్రత్యర్థిగా ఉన్నా కూడా పాపం ఏదో ఒక రికార్డు ఉండాలి నీకు. నిన్ను పాపం అంత దారుణంగా ఒకవేళ చంద్రబాబు నాయుడు టికెట్ ఇవ్వకపోతే ఇవ్వకపోవచ్చు, చంద్రబాబు నాయుడు పాపం నేను పట్టించుకోకపోతే పట్టించుకోకపోవచ్చు. నువ్వు జనాన్ని గురించి మాట్లాడడం, అనవసరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, పచ్చగా ఉండేటువంటి కంపెనీల మీద నీళ్ళు నీడలు కమ్ముకునేటట్టుగా 10 మందికి ఉపాధి కల్పించేటువంటి వాటి మీద ఇంకా ప్రోత్సహించేటువంటి విధంగా మాట్లాడాలి తప్ప అవి మూతపడేటువంటి విధంగా మాట్లాడడం ఇవన్నీ సరైనటువంటి పద్ధతుల విధానాలు కాదు అని చెప్పి.